హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our GRAV Gorgeous World. ఈరోజు నేను తక్కువ నూనెతో హోటల్ స్టైల్లో బెండకాయ ఫ్రై ఎలా చేయాలో చూపించబోతున్నాను.
దానికోసం ఒక పావు కేజీ బెండకాయలు, ఒక పచ్చిమిర్చి, 2 పెద్ద ఆనియన్, ధనియా పౌడర్, చాట్ మసాలా, ఉప్పు, కారం, ఒక స్పూన్ వెల్లుల్లి, కొత్తిమీర. ఇప్పుడు హోటల్ స్టైల్లో బెండకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ముందుగా బెండకాయలను ఈ సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెను పెట్టుకోవాలి. ఇందులో ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడయ్యాక ఇందులో ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర. ఆవాలు ఇలా చిటపటలాడుతున్నప్పుడు పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిని వేయాలి. ఆనియన్ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్ కొద్దిగా కలర్ చేంజ్ అయింది చూడండి. ఇప్పుడు ఇందులో పసుపు వేయాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేయాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంగా చేసుకొని బెండకాయలని ఫ్రై కానివ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ సాల్ట్ వేయాలి. సాల్ట్ వేయడం వల్ల బెండకాయలు సాఫ్ట్గా ఉడికిపోతాయి. 2 మినిట్స్ వెయిట్ చేయాలి. ఇందులో ఒక పావు టీ స్పూన్ చాట్ మసాలా పౌడర్, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక tea spoon red chilli powder, ఒక half teaspoon Kashmiri red chilli powder వేస్తున్నాను. ఇది కలర్ కోసం వేసుకుంటాము, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఈ మసాలాలన్నీ మన బెండకాయ ముక్కలకి పట్టేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఆగితే బెండకాయ ముక్కలన్నీ ఈ మసాలాలను పట్టి సాఫ్ట్గా ఉడికిపోతాయి. మసాలాలన్నీ పట్టి చాలా సాఫ్ట్గా అయిపోయాయి చూడండి. ఇప్పుడు కొత్తిమీరను వేసుకో. అంతే అండి, మన హోటల్ స్టైల్ బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. మన హోటల్ స్టైల్ బెండకాయ ఫ్రై సిద్ధమైందండి. ఇది రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ని Subscribe చేసుకోండి. Subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నేను పెట్టే నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.